నారాయణపేట జిల్లా కేంద్రంలోని టీవీవీపీ ఆధ్వర్యంలోని ఆసుపత్రులలో పనిచేస్తున్నటువంటి contract outsourcing sanitation, patient care, security supervisor కార్మికులకు అర్ధ సంవత్సరానికి ఒకసారి వేతనాలు ఇస్తే ఎట్లా బతుకుతారని ఏఐటియుసి నారాయణపేట జిల్లా కార్యదర్శి కొండన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఆసుపత్రి సూపరింటెండెంట్ కు ఒకరోజు సమ్మె నోటీసును అందించారు. ఈ సందర్భంగా కొండన్న మాట్లాడుతూ, నారాయణపేట జిల్లా ఆసుపత్రితో పాటు అన్ని ఆసుపత్రుల్లోని పనిచేస్తున్న కార్మికులకు 5 నెలల బకాయిలు జీతాలను వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేష్, జిల్లా నాయకులు సంతోష్, మహేశ్వరి, కవిత, అనిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సహకరించాలి. మా తల్లిదండ్రులైన పేషెంట్లు అందరూ కూడా కార్మికుల కడుపు కాలుస్తున్న పోరాటానికి సహకరించాలి.
సహకరించాలి, సహకరించాలి.
సహకరించాలి. కార్మికుల కడుపు కోత పోరాటాన్ని సహకరించాలి.
సహకరించాలి, సహకరించాలి.
వర్ధిల్లాలి. ప్రజలు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జనరల్ ఆసుపత్రి దగ్గర తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ హాస్పిటల్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నాం. నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, AITUC Telangana medical and contract outsourcing sanitation patient care security supervisor అందరికీ సంబంధించినటువంటి జీతాలు 5 నెలలుగా, 6 నెలలుగా, కొన్ని ప్రాంతాల్లో 7 నెలలుగా జీతాలు వస్తలేవు. ఆ జీతాలు రాకపోతే పేద కార్మికులమైనటువంటి వాళ్ళము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి అట్టడుగు కార్మికులు 6 నెలలు, 7 నెలలు, 5 నెలలు, అర్ధ సంవత్సరం వరకు ఎట్లా బతుకుతారని చెప్పేసి మన యూనియన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఆసుపత్రుల దగ్గర, జనరల్ ఆసుపత్రుల దగ్గర, తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్లో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. అధికారులకు, డిఎంహెచ్ సూపరింటెండెంట్కు, అదే రకంగా మెడికల్ ఆఫీసర్లకు కూడా నోటీస్ అందజేసి రేపు సమ్మె చేయబోతా ఉన్నాం. రేపు ఒకరోజు సమ్మె సందర్భంగా హైదరాబాద్లోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కోటి దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ కమిషనరేట్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున వేలాది మందితో రేపు ధర్నా జరగబోతా ఉన్నది. ఆ ధర్నా ఉద్దేశం ఏంటంటే, మేము ఇంతకాలము 6 నెలలుగా, 5 నెలలుగా, 7 నెలలుగా పేషెంట్లను చూసాం, డాక్టర్లను చూసాం, అధికారులను చూసినాం. మా కడుపు కాల్చుకొని, అప్పులు చేసుకొని, కిరాణా షాపులతో అనిపించుకొని, అప్పులతో అనిపించుకొని, 3 రూపాయలకు, 7 రూపాయలకు, 5 రూపాయలకు వడ్డీలు తెచ్చుకొని కూడా ఈ 7 నెలలు, 6 నెలలు, 5 నెలలుగా బతికినాం. ఇంకా మాకు బతకడానికి వశం కాదు, మాకు అప్పులు ఇచ్చేవాడు కూడా ఎవరు లేడనే ఉద్దేశంతో రేపు సమ్మె చేయబోతా ఉన్నాం. ఆ సమ్మె సందర్భంగా అధికారులు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ ప్రభుత్వమే బడ్జెట్ రిలీజ్ చేస్తలేదు కాబట్టి వెంటనే కార్మికులకు బడ్జెట్ రిలీజ్ చేస్తేనే తప్ప కార్మికుల వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లు కూడా 1 నెలలో, 2 నెలలు అంటే ఇస్తారు, కానీ 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు అని అంటే ఏ కాంట్రాక్టర్ అయినా తెచ్చిస్తాడు అనే ప్రశ్న ఎవరికైనా తలెత్తుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, మంత్రి గారు, రాష్ట్ర కమిషనర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేతావాత మొత్తం మీద ఖచ్చితంగా ఈ 5 నెలల రూపాయి పెండింగ్ లేకుండా 5 నెలల వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపు ఒకరోజు సమ్మె సందర్భంగా అధికారులు కూడా, ప్రభుత్వం కూడా మాకు పేషెంట్లకు ఇబ్బంది అవుతుంది, మీ పేషెంట్లే కదా, ఆ చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, ఇబ్బందికరమైనటువంటి వాళ్ళు ఉంటారు. కానీ 7 నెలలుగా, 6 నెలలుగా మేము మా ఇళ్ళల్లో కూడా చస్తా ఉన్నాం మేము. అది ఎవరు బాధ్యత? ప్రభుత్వానికి బాధ్యత. ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. వాళ్ళకి వర్కర్లకు వచ్చిన వాళ్ళ సెంటిమెంట్ అవుతుంది, మా సెంటిమెంట్ కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఏఐటీయూసీగా. ఖచ్చితంగా రేపు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మె సందర్భంగా అందరూ కూడా, కార్మికులందరూ కూడా పాల్గొనాలి. రేపు హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా అందరు కార్మికులు తరలుతూ ఉన్నారు. మన నారాయణపేట జిల్లా ఆసుపత్రి నుంచి కూడా కార్మికులు పెద్ద ఎత్తున తరలాలి. ఆ తరలిన సందర్భంగా ప్రభుత్వం కదలకపోతే తర్వాత రెగ్యులర్గా నిరంతర సమ్మె కూడా ఉంటుంది. ఆ సమ్మె కూడా సిద్ధం కావాలి. పనులు బంద్ పెట్టుకుంటే తప్ప ఈ ప్రభుత్వం అధికారులు మాటినే పరిస్థితి లేకుంటుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం వచ్చింది. ఆయనకు ఏదో పనులు ఉంటాయి. ఇది కొత్త ప్రభుత్వం కాబట్టి అదంతా సరి చేయలేమని చెప్పేసి కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అది మాట్లాడతారు కాబట్టి మనం నోరెత్తితేనే, మన గొంతు ఎత్తితేనే మన సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి అందరం కూడా రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఆ కార్యక్రమం విజయవంతం చేస్తేనే మన వేతనాల సమస్య కానీ, ఇతర పీఎఫ్ కానీ, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, పెన్షన్, అన్ని సమస్యలు, దీర్ఘకాలిక సమస్యల మీద పోరాటం కొనసాగుతుంది. తాత్కాలికంగా వేతనాల సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మన సూపరింటెండెంట్, గౌరవనీయ సూపరింటెండెంట్ గారికి మెమరాండము, వినతి పత్రము, సమ్మె నోటీసు హైదరాబాద్లో ఇచ్చింది, ఇక్కడ ఇచ్చేది అన్ని కూడా కల్పించాము. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే వేతనాల సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి medical contract outsourcing supervisor security కార్మికుల సిబ్బంది ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మెడికల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైద్య రంగంలో పనిచేసిన ఉద్యోగులు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇవ్వాలి, 5 నెలల పెండింగ్ బకాయి వేతనాలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న 5 నెలల బకాయి వేతనాలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
వర్ధిల్లాలి ప్రజలు, పేషెంట్లు, వైద్య సిబ్బంది, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.